శ్రీ మాత్రే నమః అండి. ఈ తదాస్తు దేవతలు అంటే మనకి అశ్విని దేవతలనే తదాస్తు దేవతలు అంటారు. వీళ్ళు ప్రతిరోజు సాయంత్రం సంధ్యా సమయంలో మనం దీపం పెట్టుకుంటాం కదా, అలాంటప్పుడు వాళ్ళు మనకి మంచి, మనం ఏది అంటే అది తదాస్తు అంటూ ఉంటారు. మనం మంచి అయినా చెడైనా. అందుకని ఆ టైం ఆ సమయంలో మనం మంచి మాటలు అనాలి, పిల్లల్ని మంచిగా దీవించాలని పెద్దలు చెప్తూ ఉంటారు అన్నమాట. పైన తదాస్తు దేవతలు ఉంటారు, జాగ్రత్తగా మాట్లాడండి, మంచిగా దీవించండి అని. ఆ టైంలో మనము దీపం పెట్టడం, మంచి దేవత దేవీ దేవతా స్తోత్రాలు పఠించడం వల్ల మనకి మంచి జరుగుతుంది. మన పిల్లల్ని కూడా మంచిగా దీవించాలని మన పెద్దలు శాస్త్రాలు పురాణాలు కూడా మనకి చెప్తూ ఉంటాయి. అందుకని మనం కూడా ఆ విధంగా చేసి, వీరు సూర్యుదేవుని తాలూకా పుత్రులు అన్నమాట. వీళ్ళు మంచి ఆయుర్వేద వైద్యులు కూడాను. ఓం నమః శివాయ.